Hello friends, welcome to my channel. ఈరోజు నేను నాటుకోడి పులుసుని పల్లెటూరు స్టైల్లో ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఈ కర్రీ అనేది టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. 1 కేజీ నాటుకోడిని ఈ విధంగా ముక్కలుగా కొట్టించుకొని పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టి అందులో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 2-3 పచ్చిమిర్చిని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి అనేది కొద్దిగా వేగిన తర్వాత ఈ సైజులో ఉండే 2 ఉల్లిపాయల్ని తీసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. మీరు రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ పేస్ట్ మొత్తం వేగే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 3 బగారా ఆకులు, 12 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, జాపత్రి కొద్దిగా వేసుకుని, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడిని కూడా వేసుకుని 1 నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటన్నింటినీ కూడా నూనెలో 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ముక్కలకి కారం అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మీరు కొద్దిగా స్పైసీగా తింటే ఇంకొద్దిగా కారం యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించడం వలన ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడతాయి. కర్రీలో అదేవిధంగా ఈ విధంగా గ్రేవీ కూడా వస్తుంది. అప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోనట్లయితే మరికొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి ముక్క అనేది ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ముక్క అనేది ఉడికిపోయింది. ఉడకకపోతే మరొక విజిల్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ముక్క అనేది ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసే టైంకి కర్రీ అనేది కొద్దిగా పులుసులాగా ఉన్నా కూడా చల్లారాక గ్రేవీలా అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.